రైతులకు మేలైన లాభసాటి వంగడాలను అందించడంలో కెవికే శాస్త్రవేత్తలు నిరంతరం కృషి చేయాలని జిల్లా కలెక్టర్ నాగరాణి తెలిపారు. మంగళవారం ఉండి మండలం కృషి విజ్ఞాన కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ నాగరాణి ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా సైంటిస్టులతో సమావేశమై కృషి విజ్ఞాన కేంద్రంలో కొనసాగుతున్న పరిశోధనలపై ఆరా తీశారు. పరిశోధనలను విస్తృతం చేసి రైతులకు మేలైన వరి, ఫ్లోరికల్చర్, హార్టికల్చర్ వంగడాలను అందించాలని అన్నారు. ప్రస్తుతం కురిసిన వర్షాల కారణంగా పంట పొలాల్లో, ఉద్యాన తోటల్లో నీళ్లు నిలబడిపోవడం జరిగిందని, నీళ్లు తొలగిన అనంతరం చేపట్టాల్సిన తక్షణ చర్యలపై అవగాహన కల్పించాలని అన్నారు. అలాగే మిల్లెట్ల సాగు, అంతర పంటల సాగుపై రైతుల్లో విస్తృత అవగాహన కల్పించాలని కోరారు. కిచెన్ గార్డెన్స్, టెర్రస్ గార్డెన్స్ కి అనువైన మొక్కలను అందించాలని సూచించారు. పంట సాగులో డ్రోన్ల వినియోగం భారీగా పెరగాలని, పురుగు మందులు స్ప్రేయింగ్ కి డ్రోన్లను వినియోగించాలని అన్నారు. తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణంలో స్ప్రేయింగ్ చేయడంతో పాటు పురుగు మందులు కూడా ఆదా అవుతాయని తెలిపారు. డ్రోన్ల వినియోగంపై శిక్షణ అందించడానికి తొలి విడతల 100 మందిని గుర్తించాలని డిఆర్డీఏ పీడీకి సూచించారు. జిల్లాలో ఇప్పటికే 6 డ్రోన్లను మహిళా సభ్యులకు అందజేయడం జరిగిందని, వాటిని వెంటనే వినియోగంలోకి తేవాలని ఆదేశించారు.
అవన్నీ కరెక్ట్ కాదు మేడం. అది ఇది 1200 నుంచి 1500 ఉంటుందండి ఈ లెమన్
అంటే అది అది అని తెలియదు కదా ఎవరికి.
తెలియదండి. అంటే మనం సోర్స్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది
మీ సైంటిస్టులకి తెలియాలి. ఇప్పుడు చెప్పాలి డీకంపోజింగ్ ఇది.
ఇది మోస్ట్ ఇంపార్టెంట్ మేడం. ఇది మనకి.
ఇది ఏంటంటే తొందరగా అవుతుంది.
తొందరగా 25 డేస్లో అయిపోతుంది మేడం.
అవును మేడం.
చీప్ అండి ఇది కూడా. ఆల్రెడీ మనం ఇక్కడే ప్రిపేర్ చేస్తున్నాం మేడం.
ఎంత ఇది లీటర్? ఇది కొంత జీసస్ ద్వారా ప్రొక్యూర్ చేసి హాస్టల్స్కి ఇచ్చేవాళ్ళు.
మేము కూడా స్మాల్ స్కేల్లో కొంచెం ప్రమోట్ చేస్తున్నాం. కొంచెం కొంచెం ఏరియా. రాగి ఇచ్చాను madam.
Indravati biofortified variety madam, ragi variety.
4000 biofortified variety రాగి ఇచ్చాను మేడం. అది కూడా బాగానే పెర్ఫార్మెన్స్ బాగానే ఉంది మేడం.
ఎక్కడ?
మనకి భీమవరం లోకల్ మన విష్ణు గ్యాలక్సీ కొవ్వాడ.
Kobbada Annavaram దగ్గర సార్.
ప్రోగ్రామ్ అది పెద్దగా లేదు. మిల్లెట్స్ అంటే మామూలుగా అక్కడ ట్రైబల్ ఏరియాలో ట్రైబల్స్కి అరికలు కాదు, రాగి అంబలి చాలా ఇష్టంగా తాగుతారు
ఆరకలు ఎక్కువ ఉంటాయి మేడం. ఆరకాను రాగి.
చేస్తారు.
అక్కడ. అప్పటికి ఇంకా ఈ ఫుడ్ మెనూలో అది అంత లేదు.
ఇవన్నీ ట్రయల్స్, రకరకాల యాక్టివిటీస్, మన వాన్ ఫామ్ ట్రయల్స్ ఇవన్నీ కూడా కరెంట్ చేస్తున్నాం.